ఆల్రౌండర్ Ravindra Jadeja అరుదైన ఘనతను సాధించాడు. టెస్టుల్లో legendary wicket keeper M S Dhoni సరసన నిలిచాడు.
Taste Daily. Taste the Daily.
ఈ ఫార్మాట్లో అత్యధిక సిక్సర్లు బాదిన క్రికెటర్లలో ధోనీ సరసన జడ్డూ చేరిపోయాడు. అహ్మదాబాద్లో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో ఐదు సిక్స్లు కొట్టిన జడేజా తన కెరీర్లో డెబ్బై ఎనిమిది సిక్స్లను కొట్టాడు. ఈ మ్యాచ్లో జడేజా సెంచరీతో సత్తా చాటాడు. ఈ ఒక్క సెంచరీతో కపిల్ దేవ్, మహేంద్ర సింగ్ ధోనీ రికార్డులను కూడా బ్రేక్ చేశాడు. టెస్టుల్లో నెంబర్ ఫైవ్ కంటే అతి తక్కువ స్థానంలో బ్యాటింగ్కు వచ్చి అత్యధిక హాఫ్ సెంచరీలు చేసిన ప్లేయర్గా జడేజా నిలిచాడు. అంతకుముందు ఈ రికార్డ్ కపిల్ దేవ్ పేరు మీద ఉండేది. జడేజా తాజాగా తన ఇరవై ఎనిమిదవ హాఫ్ సెంచరీ నమోదు చేసుకున్నాడు. ఇక టెస్టుల్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన భారత ఆటగాళ్ల జాబితాలో జడేజా చేరిపోయాడు. ఎంఎస్ ధోనీని కూడా అధిగమించాడు. జడేజా వెస్టిండీస్తో తొలి టెస్ట్ మ్యాచ్లో రెండు రోజులు ఆట ముగిసే సమయానికి డెబ్బై తొమ్మిది సిక్స్లు కొట్టాడు.
Taste Daily. Taste the Daily.
Dhoni తన కెరీర్లో డెబ్బై ఎనిమిది సిక్స్లు కొట్టాడు. తాజాగా ఈ రికార్డుని జడేజా బ్రేక్ చేశాడు.